ఆదివారం అమావాస్యను పురస్కరించుకుని గోదావరిఖనిలో నూతనంగా నిర్మించిన శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయంలో సహస్ర దీపాలంకరణ కార్యక్రమం చేపట్టారు. వేద పండితుల మంత్రోచ్చారాల మధ్య లోక కళ్యాణార్థం గ్రామం, కుటుంబం క్షేమం కొరకు గౌడకుల మహిళలందరూ పిండితో దీపాలను తయారు చేసి ఆలయ ప్రాంగణమంతా దీపాలతో అలంకరించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ గోదావరి ఖనిలో నూతనంగా నిర్మించిన శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయంలో ప్రతినిత్యం అమ్మవారికి పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, ఆలయ ప్రాంగంలో ఉన్న పుట్టకు ప్రతి మంగళవారం వివిధ రకాలైన పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా ప్రతి అమావాస్య రోజున సహస్ర దీపాలంకరణ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమాలకు మహిళలందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
ఈరోజు శ్రీ శ్రీ రేణుకాదేవి నూతన దేవాలయం కార్యక్రమం పునఃప్రారంభం సందర్భంగా మాతలందరూ దీపాలంకరణ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన శుభ సందర్భంగా మాతలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలాగే మన దేవాలయం ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు సహకరించినటువంటి గ్రామ ప్రజలకు, కుటుంబ సభ్యులకు, కుల బంధువులందరికీ కూడా మరొకసారి ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సంవత్సరాంతం ప్రతి అమావాస్య, ప్రతి నెల అమావాస్య రోజు తప్పకుండా దీపాలంకరణ ఉంటుంది. మాతలందరూ సహకరించి తప్పకుండా పాల్గొని అమ్మ యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అలాగే ప్రతి మంగళవారం ఉదయం ఐదు గంటలకి అమ్మవారి యొక్క అభిషేక కార్యక్రమం ఉంటా ఉంటాయి. అలాగే ఈ మంగళవారం నుంచి అమ్మవారి యొక్క పుట్టకు ఆవు పాలు, నల్ల బెల్లం, తర్వాత నీళ్లు తప్పకుండా ప్రతి వాళ్ళు ఉదయం వచ్చి అమ్మవారికి సమర్పించాలని చెప్పి మహిళామూర్తులందరినీ కూడా వేడుకుంటా ఉన్నాం. అలాగే కులబంధువులందరికీ బుధవారం తిరుగువారం సందర్భంగా అమ్మవారి యొక్క ఓడిబియ్యం పరమాన్నంగా అందరికీ భోజన వసతులు సౌకర్యం చేయడానికి నిర్ణయించడం జరిగింది. బుధవారం రోజు మధ్యాహ్నం అమ్మవారి యొక్క అన్నదాన ప్రసారం పొంది అందరూ కుటుంబ సమేతంగా వచ్చి అమ్మవారి యొక్క భోజనం స్వీకరించి అమ్మ యొక్క అమ్మ యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ మరొకసారి వేడుకుంటా ఉన్నాం. ప్రతి నెల తప్పకుండా అమావాస్య రోజు సాయంత్రం ఏడు గంటలకు, ప్రతి అమావాస్య రోజు సాయంత్రం ఏడు గంటలకు దీపాలంకరణ ఉంటుంది. మాతలందరూ తప్పకుండా సహకరించి అందరూ పాల్గొని దిగ్విజయం చేయాలని చెప్పి, అలాగే ప్రతి మంగళవారం ఉదయం పొద్దున ఐదు గంటలకు అభిషేక కార్యక్రమం ఉంటుంది. ఆరు నుంచి ఏడు గంటల ప్రాంతంలో ఎనిమిది లోపల తప్పకుండా పుట్టకు ఆవు పాలు, నల్ల బెల్లము, మీరు సమర్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటా ఉన్నాం. తప్ప.
ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు మెరుగు హనుమంత్ గౌడ్, బలసాని స్వామి గౌడ్, వంగ శ్రీనివాస్ గౌడ్, పొన్నం విజయ్ కుమార్, పైడిపల్లి రామ్మూర్తి, పొన్నం అంజయ్య, రమేష్, నాగభూషణం, తిరుపతి శ్రీనివాస్, మోత్కు తిరుపతి నరేష్, పెరుమండ్ల శ్రీను, మంజుల మల్లేష్, బుర్ర రాజు రాజు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.